హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో చాలా సింపుల్గా చేసుకునే ఇంకా ఎముకలకి బలాన్నిచ్చే nuvvula laddoo ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తానండి. ఇలా లడ్డు చేసుకొని ప్రతిరోజు ఒక్క లడ్డు తిన్నా చాలండి, ఎముకలలో కాల్షియం తగ్గకుండా ఉంటుందన్నమాట. నువ్వుల్లో కాల్షియం ఎక్కువగా ఉంటుంది కాబట్టి చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ప్రతిరోజు ఒక లడ్డు తినడం అనేది చాలా హెల్దీ అండి. వీడియో చూశాక మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సో దానివల్ల నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. ఇంకా లేట్ చేయకుండా సింపుల్గా nuvvula laddoo ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తాను పదండి. లడ్డు చేసుకోవడం కోసం ముందుగా గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని దాంతో ఒక కప్పు పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేసుకున్న తర్వాత గ్యాస్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని పల్లీలు బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, పల్లీలు అయితే కొద్దిసేపటికి ఇలా కలర్ చేంజ్ అయిపోతాయి. ఆ కలర్ చేంజ్ అయిపోయి పల్లీల పైన పొట్టు ఇలా ఈజీగా ఊడొచ్చేసిందంటే పల్లీలు అయితే ఫ్రై అయిపోయినట్లండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకొని పల్లీలను అయితే చల్లారనివ్వండి. ఇప్పుడు మళ్ళీ గ్యాస్ పైన ప్యాన్ పెట్టుకొని సేమ్ కప్పుతో రెండు కప్పుల నువ్వులు వేసుకోండి. నేనైతే ఇక్కడ నల్ల నువ్వులు తీసుకుంటున్నానండి. ఒకవేళ మీ దగ్గర నల్ల నువ్వులు లేకుంటే తెల్ల నువ్వులైనా తీసుకోవచ్చు అనమాట. నువ్వులు వేసుకున్న తర్వాత కంటిన్యూగా కలుపుకుంటూ నువ్వులు చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నువ్వులు చిటపటలాడే టైంలో వాటిని కూడా తీసేసుకొని సపరేట్గా ప్లేట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి సేమ్ కప్పుతో ఒక ముక్కాలు కప్పు ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని ఎండు కొబ్బరి ముక్కల్ని కూడా లైట్గా ఫ్రై చేసుకోండి. ఎండు కొబ్బరి వేగడానికి ఎక్కువగా టైం పట్టదనమాట. సో దగ్గరుండి కలుపుకుంటూ ఫ్రై చేసేసుకొని లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత వాటిని కూడా తీసేసుకొని ప్లేట్లో వేసుకోండి. ఇప్పుడు వీటన్నింటినీ బాగా చల్లారేంత వరకు కొద్దిసేపు వదిలేయండి. మొత్తం అన్నీ చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు వీటన్నింటినీ మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలాగే పల్లీలకి పైన ఉండే పొట్టు ఏం తీయాల్సిన అవసరం లేదండి, అలాగే వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీలో వేసుకున్న తర్వాత వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకునేటప్పుడు అయితే అన్నీ సరిగ్గా నలగవండి. సో స్పూన్తో మధ్య మధ్యలో కలుపుకుంటూ మొత్తం ఇలా మిక్సీ పట్టేసుకొని మళ్ళీ ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇప్పుడు మళ్ళీ మిక్సీ జార్లోకి ఏ కప్పుతో నువ్వులు తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల బెల్లం పొడి వేసుకొని బెల్లాన్ని మెత్తగా పొడిలాగా మిక్సీ పట్టేసుకోవాలి. బెల్లాన్ని ఇలా మెత్తగా పొడిలాగా మిక్సీ పట్టుకున్న తర్వాత నువ్వులు, పల్లీలు, కొబ్బరి మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, ఆ పొడిని అయితే కొద్దిగా వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకోవటం వల్ల బెల్లం అనేది నువ్వుల పిండిలో బాగా కలిసిపోతుంది. మొత్తాన్ని గిన్నెలోకి తీసుకొని నువ్వుల పొడి ఇంకా బెల్లం అంతా మిక్స్ అయిపోయేలాగా చేత్తో బాగా కలిపేసుకోవాలి.
మొత్తం ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒకసారి స్వీట్నెస్ అయితే చెక్ చేసుకోండి. నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి. మొత్తం ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కావాలంటే ఇలా పొడిగానే తినేయచ్చండి. ఇలా నువ్వుల పిండి చేసుకోవటం వల్ల ఎముకలకైతే కాల్షియం అస్సలు తగ్గకుండా ఉంటుందండి. సో మీరు కూడా ట్రై చేసి ప్రతిరోజు ఒక లడ్డు చొప్పున తినండి. ఒకవేళ లడ్డూలాగా చుట్టుకోవాలంటే ఇలా చేత్తో కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని లడ్డూలాగా చుట్టేసుకోవడమే. ఇలా లడ్డూలాగా చుట్టుకునేటప్పుడు కావాలంటే కొద్దిగా నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చండి. నెయ్యి లేకపోయినా కూడా నువ్వుల్లో నూనె ఉంటుంది కాబట్టి ఉండలు అయితే ఈజీగా వచ్చేస్తాయండి. చూస్తున్నారు కదా ఉండలు ఎంత బాగా వచ్చాయో. ఇలా అన్నింటినీ ఉండల్లాగా చేసి పెట్టుకొని ఒక ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకున్నామంటే టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు ఉంటాయండి. ఇందులో నువ్వులు, కొబ్బరి, పల్లీలు ఇంకా బెల్లం వేసుకొని చేసుకుంటాం కాబట్టి చాలా చాలా హెల్దీ అండి. ఈ హెల్దీ లడ్డును మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లడ్డు అయితే సాఫ్ట్గా భలే ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.